Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక లక్ష్మి పత్రాలని కోస్తూ ఉండగా తన కాలికి ముళ్ళు గుచ్చి రక్తం వస్తూ ఉంటుంది. అమ్మా అని అరుస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక మిత్ర కాస్త చూసుకోవాలి కదండి అని అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి బాధపడుతుండగా మిత్ర కూడా తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి తన కాలు నుండి ముళ్ళుని తీసేసి మళ్ళీ ఆ పత్రాలని అందుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా పాపం తనకి ఆ పత్రాలు అందవు. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, మీరు ఆగండి కాస్త అని అంటూ లక్ష్మిని పక్కకి జరిపి తను ఆ పత్రాలని కోయబోతూ మీరు నా చేయి పట్టుకోండి అని మిత్ర లక్ష్మిని అంటుండగా ఇక లక్ష్మి అనుమానపడుతూ మిత్రని చూస్తూ ఉంటుంది. పర్లేదండి పట్టుకోండి అని మిత్ర అనగానే ఇక లక్ష్మి మిత్ర చేయి పట్టుకోగా మిత్ర లక్ష్మి కోసం పత్రాలు కోస్తూ ఉంటాడు. ఇక మిత్ర కోసిన ఆ పత్రాలని తీసుకొని లక్ష్మి మిత్ర మళ్ళీ గుళ్ళోకి వచ్చేస్తారు. ఇక లక్ష్మి ఐదుగురి ముత్తైదు కాళ్ళకి పసుపు రాస్తుంది. అరవింద కాళ్ళకి కూడా పసుపు రాసి తన తలకాయని అరవింద పాదాలపై పెట్టి మరీ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మిగతా అందరి దగ్గర కూడా లక్ష్మి ఆశీర్వాదం తీసుకుంటుంది. లక్ష్మి అలా చేయడం చూస్తున్న మిత్ర చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి మిత్ర కోసిన ఆకులతో ఒక పెద్ద ఇస్తారిలాగా తయారు చేస్తుంది. ఆ తర్వాత లక్ష్మికి అరవింద ప్రసాదాన్ని వడ్డిస్తుంది. ఇక లక్ష్మి దేవుణ్ణి తలుచుకొని ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం లక్ష్మినే చూస్తూ ఉండిపోతాడు. అరవింద వచ్చి మిత్రని ఏమైంది మిత్ర అలా చూస్తున్నావు అని అడుగుతుండగా ఆ అమ్మాయి చేసేది నాకు విచిత్రంగా అనిపిస్తుంది మా, ఎవరినైనా ప్రేమిస్తే ఇంత దూరం దాకా వెళ్తారా అని మిత్ర అడుగుతుండగా అవునాన్న వెళ్తారు, కొన్ని బంధాలు అలాగే ఉంటాయి, కాపాడుకోవాలి, జన్మ జన్మాంతరం ఆ బంధంతో కలిసి ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎంతటికైనా వెళ్తారు నాన్న. ఈ అమ్మాయి కూడా అంతే, తన భర్తతో ఏడేడు జన్మల బంధాన్ని కాపాడుకోవడానికి ఇక తాను ఈ కఠినతరమైన దీక్షను చేస్తుంది అని మిత్రతో అరవింద అంటూ ఉంటుంది. ఇక అమ్మ ఇదంతా నేను చూడలేకపోతున్నాను, వెళ్దామా వచ్చిన పని పూర్తయితే అని మిత్ర అడుగుతుండగా నేను దీక్షితులు గారిని అడిగొస్తాను నానా అంటూ దీక్షితులు గారి దగ్గరికి అరవింద వెళ్ళి పని పూర్తయితే చెప్పండి దీక్షితులు గారు మేము వెళ్తాం అని అంటుండగా పూర్తయింది అరవింద అని అంటూ ఉంటారు దీక్షితులు గారు. ఆ అమ్మాయి ఎవరో కానీ ఆ అమ్మాయి చేస్తున్న దీక్షకి మిత్ర ఆశ్చర్యపోతున్నాడు దీక్షితులు గారు. ఆ అమ్మాయి ఇంత కఠినతరమైన దీక్షని చేసింది, ఇక దేవుడు తన భర్తపై కృపుంచి తను అడిగిన వరాన్ని ఇవ్వాలి అని అరవింద అంటూ ఉంటుంది. ఇక తను ఎవరో కాదు, నీ కోడలే నీ కొడుకు కోసమే తాను దీక్ష చేస్తుంది అని దీక్షితులు గారు అరవిందతో చెప్పకుండా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మిత్ర మాటలకి లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ మిత్రని చూస్తూ ఉండిపోతుంది. ఇక మిత్ర అరవింద వెళ్తూ ఉండగా లక్ష్మి వాళ్ళని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మరోవైపు జాను దగ్గరికి వివేక్ వచ్చేస్తాడు. ఏంటి మేడం, నన్ను కూడా మీకు చూడాలనిపిస్తుందా అని అంటూ ఉండగా, లేదు అర్జెంట్ విషయం వివేక్, రా లోపలికి వెళ్దాం అని జాను అంటూ ఉంటుంది. ఏంటి అంత కంగారు పడుతున్నావు, ఏమైంది అని అడుగుతుండగా, మా అక్క ఇక్కడే ఉంది అని అనేస్తుంది జాను. ఇక్కడ ఇక్కడంటే ఎక్కడ అని అడుగుతుండగా, అర్జున్ వాళ్ళ ఇంట్లో మా అక్క ఉంది, జున్ను వాళ్ళ అమ్మే మా అక్క అని అంటూ ఉంటుంది జాను. ఏంటి నువ్వు మాట్లాడేది ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని వివేక్ అడుగుతుండగా, ఇక జున్ను చెప్పిన మాటలన్నీ ఇక జాను వివేక్కి చెప్పేస్తూ ఉంటుంది. లక్ష్మి అర్జున్ భార్యాభర్తలు కాదంట, అర్జున్కి వాళ్ళ నాన్నగారు ఎవరో తెలియదంట అని అంటుండగా, అయినంత మాత్రాన తను లక్ష్మి వదిన అయిపోతుందా, లక్ష్మిని చూసావా నువ్వు అని వివేక్ అడుగుతుండగా, లేదు చూడలేదు, కానీ తను మా అక్క లక్ష్మి అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అని అంటూ ఉంటుంది జాను. ముందుగా లోపలికి వెళ్దాం రా అని అంటూ ఇక వివేక్ని లోపలికి తీసుకెళ్తుంది జాను. ఇక వీడియో వచ్చిందా జున్ను అని అడుగుతుండగా, ఆ వచ్చింది అని అంటూ ఆ లక్కీ తీసిన వీడియోని జున్ను జానుకి చూపెడుతూ ఉంటాడు. ఇక ముందుగా లక్కీ, జున్ను, ఆ తర్వాత వసుంధర, ఆ తర్వాత అర్జున్, చివరిగా లక్ష్మి కూడా ఆ వీడియోలో కనబడుతుంది. ఇక లక్ష్మి వీడియోలో కనబడగానే జాను షాక్ అయిపోతూ ఉంటుంది. లక్ష్మి బ్రతికే ఉందని ఆశ్చర్యపడిపోతూ ఆ మొబైల్ని కింద పడేయబోతూ ఉండగా ఇక వివేక్ పట్టుకుంటాడు. ఇక జాను ఇలా అంటూ ఉంటుంది, చూసావా వివేక్, మా అక్క బ్రతికే ఉందని నేను నీకు చెప్పాను కదా అని అంటూ మెల్లిగా చెప్తూ ఉంటుంది జాను వివేక్కి. ఇక మెల్లిగా జున్ను ఉన్నాడు అని అంటూ సైగ చేస్తూ ఉంటాడు వివేక్. ఇక జున్ను ఇలా అడుగుతుంటాడు, ఏమైంది టీచర్, ఆ వీడియో చూసినప్పటి నుండి ఎందుకు అలా అయిపోయారు అని అడుగుతుండగా, ఏం లేదు జాను టీచర్కి దాహం వేస్తుందంట, నువ్వు కాస్త వాటర్ తీసుకురావా అని వివేక్ అనగానే వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు జున్ను. ఇక ఆ అమ్మాయి లక్ష్మి వదినో కాదో మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, అసలు ఇక్కడ ఎందుకుంటుందో తెలుసుకోవాలి, అప్పటి వరకు జున్నుకి కానీ వీళ్ళకి కానీ ఏ విషయం చెప్పకు అని అంటుంటాడు వివేక్. అలాగే అని అంటుంది జాను. ఇక జున్ను వాటర్ తీసుకురాగానే జాను వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక ముందు మనం అక్కని కలవాలి అని వివేక్తో అంటూ మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అనగానే అప్పుడే అక్కడికి వసుంధర వస్తూ లక్ష్మి వెళ్ళిన గుడి పేరు చెప్తుంది. ఇక మేము వెళ్ళొస్తాం అని అంటూ జున్నుని దగ్గరగా తీసుకొని ఇక జున్ను నుదుటిపై ముద్దు పెడుతుంది జాను, తన అక్క కొడుకు అని తెలిసాడన్న ప్రేమతో. జాను వివేక్ ఇద్దరు కారులో బయలుదేరుతారు. ఇక మరోవైపు అరవింద మిత్ర ఇద్దరు లోపలికి వస్తూ ఉండగా ఇక మనీషా మిత్ర మిత్ర అని అరుస్తున్నా కూడా ఇక మిత్ర పలకడు. ఏంటి మిత్ర వినిపించినా వినిపించినట్టు వెళ్ళిపోతున్నావా అని అంటుండగా ఇక మిత్ర నా మూడేం బాలేదు మనీషా, నన్ను వదిలే అని అంటూ సమాధానం చెప్పకుండా మిత్ర వెళ్ళిపోతాడు. వెనకాలే అరవింద వస్తున్నా కూడా ఏంటక్క మిత్ర ఏంటి అలా ఉన్నాడు, ఏమైంది, ఎందుకంత పరధ్యానంలో ఉన్నాడు అని దేవయాని అడుగుతుండగా ఇక ఇలా చెప్తూ ఉంటుంది అరవింద దేవయానికి గుళ్ళో జరిగింది చూశాక వాడు ఆశ్చర్యపోతున్నాడు అని అంటుండగా ఏమంతా మాత్రం జరిగింది గుళ్ళో అని అడుగుతూ ఉంటుంది దేవయాని. ఒక మహా ఇల్లాలిని చూశాడు, భర్త కోసం తన ప్రాణాలైనా అడ్డుపెట్టే మహా ఇల్లాలిని చూశాడు, అందుకే అంత ఆశ్చర్యపోతున్నాడు అని అరవింద అంటుండగా బుల్షిట్ ఆంటీ, ఈ రోజుల్లో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారా అని మనీష అడిగేస్తుంది కోపంగా. ఇక అరవింద ఇలా అంటుంటుంది, ఎందుకు లేరు, నా కోడలు లక్ష్మి లేదా, నా కోడలు లక్ష్మి మిత్ర కోసం ఎన్ని ప్రమాదాలని ఎదుర్కొంది, ఎన్ని గండాల నుండి మిత్రని బయటపడేసింది, ఆ అమ్మాయి కూడా ఆ కోవకి చెందిందే, అందుకనే మిత్ర ఆశ్చర్యపోతున్నాడు. ఇంకా నీ అటువంటి వాళ్ళు ఈ లోకంలో ఉన్నట్టు వరకు కూడా లక్ష్మి లాంటి వాళ్ళు ఉంటారు అని మనీషాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అరవింద వెళ్ళిపోతుంది. ఇక మనీషా దేవయాని ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు అరవింద మాటలకి. ఇక లక్కీ లక్ష్మి ఉన్న వీడియోని ఓపెన్ చేసి చూస్తూ ఇక లక్ష్మి మొబైల్ స్క్రీన్ మీదకి రాగానే అక్కడే పాస్ చేసి మిత్ర దగ్గరికి వెళ్తుంది. ఏమైంది నాన్న అలా ఉన్నావు అని మిత్రని అడుగుతుండగా ఏం లేదమ్మా అని అంటూ ఉంటాడు మిత్ర. ఏం లేని దానికి ఎందుకలా డల్గా ఉన్నావు, నవ్వుతూ చెప్పొచ్చు కదా అని అంటూ ఆ మొబైల్ని పక్కనే పెడుతుంది. ఇక అందులో మొబైల్లో లక్ష్మి కూడా కనబడుతూ ఉంటుంది. ఏం లేదమ్మా బాగానే ఉన్నాను అని అంటూ లక్కీని దగ్గరగా తీసుకొని మిత్ర చెప్తూ ఉంటాడు. మొబైల్ మిత్ర చూసే అంత దగ్గరగా ఉండిపోతుంది. ఇక కార్లో మాట్లాడుకుంటూ ఉంటారు జాను వివేక్ ఇద్దరు. నేను చెప్పలేదా అక్క బ్రతికే ఉందని అని అంటూ ఉండగా మరి ఎందుకు అక్క వదిన ఇంటికి రాలేదు, పోనీ మా దగ్గరికి రాలేదు అయినా సరే నిన్ను కూడా కలవలేదు, ఎందుకు కలవలేదంటావు అని అంటూ ఉంటాడు వివేక్. నాకు అదే అర్థం కావట్లేదు, అసలు ఎందుకు వెళ్ళిపోయింది, ఎందుకు ఇన్ని రోజులు బావగారిని ప్రేమించిన వారిని వదిలిపెట్టి ఇలా ఉండగలిగింది, అర్జున్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఇప్పుడు ఎందుకు ఉంటుంది అని అంటూ ఉంటుంది జాను. అసలు ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసుకోవాలి అని అంటుండగా వదిన ఎందుకు వెళ్ళిపోయిందో నాకు తెలుసు అని అనేస్తాడు వివేక్. ఎందుకు అని జాను అడుగుతుండగా అదంతా తర్వాత చెప్తానులే, కానీ నిన్ను కలవడకుండా ఉండడమే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అసలు వదిన ఎలా ఉండగలిగిందలా అని వివేక్ అంటూ ఉంటాడు. ఇక అరవిందతేకి లక్ష్మి అక్క బతికే ఉందని చెప్తాను అని అంటూ ఉండగా, వద్దు, ఎందుకు అక్కడ ఉంటుందో మనం లక్ష్మీ వదినని కలిసి మాట్లాడే వరకు ఎవరికి ఈ విషయం చెప్పొద్దు అని వివేక్ ఆపుతూ ఉంటాడు జానుని. లక్ష్మిని కలవడానికి ఇక వివేక్ జాను గుడికి బయలుదేరుతారు. ఇక గుళ్ళో లక్ష్మి వివేక్ జానులకి కలుస్తుందా? ఇక తను ఏం చెప్పనుంది? ఇక మిత్ర లక్ష్మిలని జాను వివేక్ ఏ విధంగా కలపనున్నారు? ఇక ఆ మొబైల్లో ఉన్న వీడియోలో ఉన్న లక్ష్మిని మిత్ర చూసేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.